ఇక్కడ కనిపిస్తున్న వాహనాలన్నీ కూడా మరమ్మతులకు గురయ్యాయి. ఎందుకంటే ఈ పక్కనే ఉన్న పెట్రోల్ బంక్ ఉంది చూశారు కదా, ఈ పెట్రోల్ బంక్లో పెట్రోల్ కొట్టించుకోవడానికి ప్రతిరోజు మాదిరిగానే చాలామంది వాహనదారులు పెట్రోల్ కొట్టించుకున్నారు. అయితే అక్కడ చూడండి, మనం చూస్తున్నట్టయితే అక్కడ మొత్తం అంతా కూడా తనిఖీలు చేస్తున్నారు. ఎందుకు తనిఖీలు చేస్తున్నారంటే వాహనదారులు వచ్చిన నేపథ్యంలో వారికి పెట్రోల్తో కాకుండా కేవలం వాటర్తో పెట్రోల్ రావడాన్ని చూశారు. ఒక్కసారిగా షాక్ గురయ్యారు. ఏంటి ఇంత పెట్రోల్ కొట్టించుకుంటే పెట్రోల్తో పాటు వాటర్ ఎందుకు వచ్చిందని ఒక్కసారిగా షాక్ గురయ్యారు. కొద్ది ముందుకు వెళ్ళంగానే వాహనాలన్నీ మరమ్మతులకు గురయ్యి ఆగిపోయాయి. దీంతో ఒక్కసారిగా పెట్రోల్ బంక్ దగ్గరికి వచ్చేసారు జనాలందరూ. వాహనదారులందరూ కూడా ఒక్కసారిగా పెట్రోల్ బంక్ యాజమాన్యంతో ఘర్షణ దిగారు. ఇదేంటి, ఎందుకు పెట్రోల్ బదులు మంచినీళ్ళు ఎందుకు కొట్టారని గట్టిగా ప్రశ్నించారు. దీనికి సిబ్బంది చెప్పిన సమాధానం వారికి నచ్చలేదు. వారు ఇది ఇంతే ఇలాగే వస్తుంది, మీకు ఇష్టమైతే కొట్టించుకోండి, లేకపోతే లేదు అన్నట్టుగా మాట్లాడడంతో ఒక్కసారిగా వాహనదారులందరూ కూడా ఆగ్రహం వ్యక్తం చేశారు. తర్వాత అక్కడ పెట్రోల్ బంక్ యజమాని వచ్చి మొత్తం అందరినీ సర్ది చెప్పి వాహనాలన్నింటిని కూడా మరమ్మతులు చేయిస్తామని హామీ ఇవ్వడంతో ఒక్కసారిగా సద్దుమణిగింది వివాదం. మొత్తానికి ఈ పెట్రోల్ బంక్లో పెట్రోల్తో వాటర్ రావడాన్ని గమనించిన నేపథ్యంలో ఇక్కడ గొడవ జరుగుతుందన్న విషయాన్ని తెలుసుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకున్నారు. అక్కడ వాహనాలను పరిశీలించారు. ఆ వాహనాల్లో నుంచి పెట్రోల్ బయటికి తీస్తుంటే పెట్రోల్కి బదులు వాటర్ రావడం కూడా గమనించారు. వెంటనే మరమ్మతులకు గురైన ఏవైతే వాహనాలు ఉన్నాయో వాటన్నిటికి కూడా మరమ్మతులు చేపిస్తామని స్పష్టమైన హామీ ఇవ్వడంతో ఒకసారిగా వివాదం సద్దుమణిగింది. మొత్తానికి ఇది విజయవాడ అజిత్ సింగ్ నగర్లో ఇది రెండో సంఘటన. మొదట అజిత్ సింగ్ నగర్ ఫ్లైఓవర్ దగ్గర ఉన్న ఒక పెట్రోల్ బంక్లో ఇదే తరహా పెట్రోల్తో పాటు వాటర్ రావడంతో అక్కడ పరిస్థితి కూడా ఇలాగే ఉండేది. ఇప్పుడు మరి ఇది రెండో సంఘటన. ఇక్కడ హెచ్పి పెట్రోల్ బంక్ సంబంధించి పెట్రోల్ కొట్టించుకోవడానికి వచ్చిన ప్రజలందరూ కూడా ఒకసారిగా చూడండి, మనం చూసుకున్నవచ్చు వీడియోలో వాటర్తో ఉన్న పెట్రోల్ని చూపిస్తూ ఆ బాటిల్ని చూపిస్తూ ఆగ్రహ ఆవేశాలు వ్యక్తం చేస్తున్నారు. ఇదేంటి అసలు ఎప్పుడు ఊహించని రీతిలో మరి పెట్రోల్లో వాటర్ రావడం ఏంటని ప్రతి ఒక్కరు ఆశ్చర్యపోయారు. తమ బళ్ళోంచి పెట్రోల్ని కూడా బయటికి తీసి అక్కడ అదంతా కూడా బాటిల్లో వేసి ఆ బాటిల్ని కూడా చూపించే ప్రయత్నం చేశారు. ఇది మొత్తానికి విజయవాడ అజిత్ సింగ్ నగర్లో ఆంధ్రప్రభ కాలనీలో ఉన్న హెచ్పి పెట్రోల్ బంక్ సంబంధించిన వ్యవహారం. దీని మీద అధికారులు స్పందించారు. వెంటనే ఘటనా స్థలానికి వెళ్ళారు. అక్కడ ఉన్న పరిస్థితిని సమీక్షించారు. ప్రస్తుతం పెట్రోల్ బంక్ విక్రయాలని ఆపివేయాలని చెప్పారు. దీంతో వారు కూడా మరమ్మతులు చేసుకునే ప్రక్రియలో భాగంగా మరమ్మతులు చేయిస్తున్నట్టుగా మేనేజర్ తెలియజేశారు. అయితే పెట్రోల్లోకి వాటర్ ఎందుకు వెళ్ళిందని ఆలోచిస్తే అక్కడ చెప్పే సమాధానం ఏంటంటే, ఈ మధ్యకాలంలో కురిసిన వర్షాలకి పెట్రోల్ బావుల్లోకి వాటర్ కూడా వెళ్ళడం వల్ల ఇలా జరిగి ఉండొచ్చని ఒక అనుమానం అయితే వ్యక్తం చేశారు. మరి ఇక్కడ చూడండి, ఆ వీడియోలో ఒక వ్యక్తి బాటిల్ చూపిస్తూ పెట్రోల్లో కటోరా ఉందంటూ చూపించే ప్రయత్నం చేస్తున్నాడు ఓ వ్యక్తి. ఈ రకంగా మరి పెట్రోల్కి సంబంధించి వచ్చిన ఇబ్బంది నేపథ్యంలో ఆ పెట్రోల్ బంకులో జరిగిన ఏదైతే స్థానికంగా ఉన్న ప్రజలందరూ కూడా ఆగ్రహావేశాలు వ్యక్తం చేయడంతో ఒకసారిగా వాళ్ళు కూడా షాక్కే గురయ్యారు. ఇది ఈరోజు వార్త. మళ్ళీ రేపు మరో అంశంతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు నమస్కారం.
ఇది పబ్లిక్ అడుగుతారు, కొట్టించుకున్నాం కాబట్టి. అంటే బళ్ళు వెళ్ళిపోవడానికి నీ దాంట్లో కొట్టించుకున్న బళ్ళు చేయించడం కాదు, ఫ్రాడ్ ఎందుకు జరిగింది? బళ్ళు చేయించడం కాదు, ఫ్రాడ్ జరిగింది కదా.
ఇప్పుడు కాదు, నెల నుంచి అంతే భయ్యా, నెల నుంచి అంతే. ఈ ఒక్క బంకులో కొట్టు బాటిల్, ఈ ఒక్క బంకులో కొట్టు. ఎలక్షన్స్ అయిపోయి ఎన్ని రోజులు అవుతుంది? ఎలక్షన్ అప్పుడు మరి వేరే బంకులో ఇప్పుడు కొట్టించురానా? మరి నేను మరి వేరే బంకులో ఇప్పుడు కొట్టించురానా? మరి వేరే బంకులో నేను కొట్టించుకుంటా. ఏం చేస్తున్నావు ఇప్పుడు?